హాయ్, హలో, నమస్తే. జ్యోతి కిచెన్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. chepala pulusu చేసుకుందామండి. అయితే ఈ చేపల పులుసుకి నేను ఏమేమి తీసుకున్నాను, ఏంటి వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూపిస్తాను రండి. ఇదిగోండి చేప నేను రాగండి తీసుకున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద చేప అండి ఇది. ఇది మొత్తం పెద్ద చేప తీసుకున్నానండి. అయితే ఇదిగోండి 1 కేజీ ముక్కలకి నేను ఈ రాగి ముద్దలోకి తీసుకుంటున్నాను. ఈ మూడు ముక్కలు ఈ కలిపే కేజీ అయినాయి అండి. చాలా పెద్దది, చాలా బాగుంటుంది కూడా ఇది. అయితే ఇందులో కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, చింతపండు ఒక 50 గ్రాములకు తీసుకున్నాను. అంటే ఒక పెద్ద సైజు ఈ ఉల్లిపాయ అంతా తీసుకున్నానండి. ఇది ఒక 50 గ్రాములకు ఉంటుంది. తర్వాత ధనియాలు కొంచెం ఒక స్పూన్ తీసుకున్నాను. చిన్నుల్లిపాయ ఒకటి తీసుకున్నాను, అల్లం కొంచెము, పెద్ద ఉల్లిపాయ ఒకటి, కొబ్బరి ఒక చిన్న ముక్క తీసుకున్నాను, చెక్క లవంగా, పచ్చిమిరపకాయలు ఒక 6 తీసుకున్నాను, పెద్ద ఉల్లిపాయలు ఒక 2, కొత్తిమీర కొంచెం అండి. ఇప్పుడు కొంచెం చింతపండు కడుక్కొని శుభ్రంగా ఇది నానబెట్టుకుందామండి. నీళ్ళు పోసేసి నానబెట్టుకుందాం. కొంచెం జీలకర్ర, మెంతి పొడిని కూడా కొంచెం వేసుకోవాలి. ఈ చేప ముక్కలకి శుభ్రంగా ఉప్పు, పసుపు వేసుకొని క్లీన్ చేసుకున్నానండి. శుభ్రంగా నీట్గా కడుక్కున్నాను. అయితే వీటిని ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకుందాము. చేసి పక్కన ఒక అరగంట సేపు ఉంచుకుందామండి. నేను కొంచెం ఉప్పు వేస్తున్నాను, కారం ఒక స్పూన్ వేస్తున్నాను, ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇంతవరకు వేసేసి శుభ్రంగా కలిపి పక్కన పెట్టుకుందామండి. ఇట్లా కలుపుకుంటే కనుక ఉప్పు, కారము, కొంచెం ఆయిల్ కూడా ముక్కకు బట్టి ముక్క పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇదిగోండి చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ముక్కలకి ఉప్పు, కారము, నూనె పట్టేటట్టు కలుపుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకుందామండి. అరగంట పక్కన పెట్టుకొని ఈలోపు మనము ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు శుభ్రంగా కడుక్కొని కోసుకుందాము. తర్వాత ఇవన్నీ కూడాను మసాలా నూరుకుందామండి. ఇప్పుడు అల్లము, పెద్ద ఉల్లిపాయలు, కొబ్బరి ఇవన్నీ చక్కగా కోసుకొని పక్కన పెట్టుకున్నామండి కడుక్కొని. ఇప్పుడు వీటిని నూరుకుందాం. ముందుగా ధనియాలు, చెక్క, లవంగా వేసుకొని చక్కగా నూరుకుందాం.
చేపల కూరలోకైనా చికెన్ కూరలోకైనా ఫ్రెష్గా నూరుకున్న మసాలా అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ధనియాలు చెక్క లవంగా నలిగిందండి. ఇప్పుడు మనం కొబ్బరి అల్లం వేసేసుకుందాం. వేసుకొని ఇది కూడా మెత్తగా నూరుకుందాం. కొబ్బరి ధనియాలు చెక్క లవంగా నలిగిందండి. కొంచెం మనం ఇట్లా దంచుకునేటప్పుడు నీళ్ళు వేసుకొని దంచుకుంటా ఉంటే చక్కగా నలిగిపోయిద్ది. ఇప్పుడు మనం పెద్ద ఉల్లిపాయలు చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇది నూరుతుంటేనే చేపల వాసన వస్తుందండి, చేపల కూర ఉడికే వాసన. మసాలా చక్కగా నలిగిపోయిందండి. ఇప్పుడు మనం తీసేసుకుందాము. ఇంతవరకు నలిగితే సరిపోయిద్ది. కొంచెం ఈ రోలు కూడా ఇట్లా కడుక్కొని మసాలా నీళ్ళు కూడా ఇందులో పోసేసుకుందాం. ముందుగా మనం చక్కగా మసాలా నూరుకొని పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు అవన్నీ కోసి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు మనం చేపల కూర వండుకుందాము. పొయ్యి మీద సట్టి పెట్టేసేసాను, కొంచెం వేడెక్కనిద్దాం. ముందు ఆయిల్ పోసుకుందామండి. 4-5 గంటలు ఆయిల్ పట్టిద్ది. ఆయిల్ లేకుండా పోసుకుంటే కనుక కూర వండుకుంటే నీసు వాసన అనేది వచ్చిద్ది. అందుకని ముందు ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఆయిల్ని కొంచెం వేడెక్కనిద్దాం. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు మనము పెద్ద ఉల్లిపాయలు కోసుకున్నాం కదా, ఇట్లా ఉల్లిపాయలు అనేవి పొడవుగానే కోసుకోవాలి. అప్పుడే కూర అనేది టేస్ట్ వచ్చింది చేపల కూర. నూనెలో వేసేసుకుందాం ఉల్లిపాయలని. కొంచెం అయ్యి వేగనిద్దామండి. పెద్ద ఉల్లిపాయలు మాడిపోకుండా ఈ విధంగా తిప్పుకుంటూ వేపుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలని వేసుకుందామండి. కొన్ని వేసుకున్నాను, ఇంకా 2-3 పచ్చిమిరపకాయలకి అంతే ఉంచేసుకున్నాను. వాటిని కూడా ఒక్క నిమిషం కొద్దిగా వేపుకుందాం. మనము ఏదైతే మసాలా పేస్ట్ నూరుకున్నామో అది కూడా వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేగనిద్దామండి. ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసేసుకుందామండి.
చేప ముక్కలు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. చక్కగా మనం ఇప్పుడు ఒక అరగంట అవుతుంది మ్యారినేట్ చేసి పెట్టుకొని ఈ చేప ముక్కల్ని వేసేసుకుందాం. చూడండి ఎంత బాగుండే చేప ముక్కలు. అసలు ఇందులో ముళ్ళు అనేది లేదండి. పెద్ద ముళ్ళు ఏదో ఒక ముళ్ళు తగులుతుంది అంతే తప్ప ముళ్ళు అనేది లేదు. మూత పెట్టుకొని 2 నిమిషాలు మగ్గనిద్దామండి. చేపలు వేసాం కదండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. చక్కగా ఉడికినాయండి. మనం ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఏంటి సట్టి మారిందని చెప్పని అనుకుంటున్నారా? అది చిన్న సట్టి అయ్యేసరికి కొంచెం పెద్దది పెట్టానండి నేను, అది సరిపోలేదు. ఇది చేపల సట్టి, ఇదైతేనే చాలా బాగుంటుందని చెప్పానని ఇది పెట్టి అది సరిపోయిద్దేమో అనుకున్నాను, కానీ సరిపోలేదు. మనం ఇందాక ఒక స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొక స్పూనున్నర వేసుకుందాం. ఇప్పుడు పులుసు కూడా పోసేసుకుందామండి. ఇప్పుడు మనం పులుసు పోసుకుందామండి, చింతపండు పులుసు. ముక్క మునగా కొంచెం వాటర్ కూడా పోసేసుకుందాం. పులుసు పోసిన తర్వాత మనం గంట అనేది పెట్టకూడదండి, ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకొని ఉప్పు చూసుకుందామండి ఒకసారి. ఉప్పు కొంచెం పట్టిద్ది, ఉప్పు వేసుకుందాం. ఇందాక మనం కొంచెమే కదా ఉప్పు వేసుకుంది, ఈ మాత్రం పట్టిద్ది. ఓకేనండి, మూత పెట్టి ఉడకనిచ్చుకుందామండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉండాలండి, అప్పుడే ముక్క అనేది చక్కగా ఈవెన్గా ఉడికిద్ది మనం అటు ఇటు కదిలించినప్పుడు. మూత పెట్టుకొని ఉడకనిద్దాం. 10 నిమిషాలు అవుతుందండి, ఒకసారి మూత తీసి చూసుకుందాం. ఓకేనండి, చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర మెంతులు పౌడర్ వేద్దాం, ఒక అర టీ స్పూన్కి. ఇప్పుడు ఈ మిగతా 2 పచ్చిమిరపకాయలు ఉంచాం కదండి, ఆ పచ్చిమిరపకాయలు కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉంచుకుందామండి. చేపల కూర ఉడికిపోయిందండి, దించి పక్కన పెట్టుకుందాం. గుమ్మగుమ్మలాడే chepala kura రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం మనం. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత బాగా కనపడుతుందో chepala kura. గంటికి కూడా ముక్క ఎక్కువైపోయింది అసలు. ఓకేనండి, టేస్ట్ చేద్దాము. అసలు ముళ్ళు అనేది లేదు. భలే ఉందండి అసలు, సూపర్గా ఉంది. అసలు ముళ్ళే ముళ్ళే లేవు, ఒక్క ముళ్ళ అర ముళ్ళు, పెద్ద పెద్దదిగా ఈ పెద్ద పెద్ద ముళ్ళు తప్ప చిన్న ముళ్ళు అంటూ లేదండి అసలు. సూపర్గా ఉందండి నిజంగా, అసలు చాలా బాగుంది. ఇంత పెద్ద పెద్ద చేపలు దొరికినప్పుడు మీరు కూడాను ఖచ్చితంగా తీసుకోండి, అస్సలు వదులుకోవద్దు. వీటిలో ఉండే టేస్టే వేరుగా ఉంటుంది. అసలు భలే టేస్ట్గా ఉందండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. ముక్క కూడాను పెద్ద ముక్క కదా, ముదురు ముక్క, చాలా బాగుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు పెట్టుకొని తింటున్నాను. సూపర్ అండి. ఇదిగోండి ముక్క కూడా సగం అయిపోయింది, అసలు ముళ్ళు లేదండి. ఎంత బాగుందోనండి అసలు.
చేప ముక్క అండి, అసలు చూడండి మెత్తగా అయిపోయింది. పచ్చిమిరపకాయ కూడా తీసుకుంటున్నాను. బ్రహ్మాండంగా ఉందండి, అసలు సూపర్గా ఉంది. మట్టి సెట్లో ఉండేసరికి ఆ ఫ్లేవర్ అనేది ఇంకా ఎక్కువైపోయింది, ఆ టేస్ట్ అనేది ఇంకా అద్భుతంగా ఉంది. మట్టి వాసన వస్తా చేప కూడాను చాలా టేస్ట్గా ఉందండి, అసలు చాలా చాలా బాగుంది. బతికుండ చేపనే చాలా మంచి చేపను తీసుకున్నాము, సూపర్గా ఉంది. మీరు కూడా అసలు ఇట్లాంటి చేప దొరికితే కనుక అస్సలు వదలొద్దు, తీసుకోండి, వండుకొని తినండి. ఎంత టేస్ట్గా ఉందనేది మీకే తెలిసిద్ది. ఇట్లాంటి చేప దొరికితే వదులుకోవద్దు అని చెప్పని ఇప్పుడు నేను 4-5 సార్లు చెప్పానండి. ఎందుకంటే ఈ చేప అంత టేస్ట్గా ఉంది, అసలు అచ్చంగా కూడాను ఈ చికెన్ ముక్కల్లాగా మటన్ ముక్కల్లాగా చికెన్ ముక్కల్లాగా అసలు అంత మెత్తగాను ముళ్ళు కూడా లేదండి. చిన్న పిల్లలైనా కూడాను చాలా బాగా తినొచ్చు. అందుకని చెప్పానని ఇట్లాంటివి దొరికితే కనుక మీరు అసలు వదిలిపెట్టుకోవద్దు అని చెప్పని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నేను. అయితేనండి మన అదే సబ్స్క్రైబర్స్ 1Kకి వస్తున్నారండి. ఇంతవరకు చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికి కూడాను పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వంటలన్నీ కూడాను మీరు కూడా చేయండి. ఎందుకంటే చాలా టేస్ట్గా చేస్తున్నానని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఎట్లా చేస్తున్నాను అనేది మీరు చేసి చూసి చెప్పండి, నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, మన వీడియో ఎంతవరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వంటకాలతో మీ ముందు ఉంటాను. Okay, bye.